వందనాలండి. ఈరోజు May ఇరవై రెండు ఆదోనియా అనే ఒక రాజకుమారుని గురించి చూద్దాం. మొదటి రాజులు ఒకటి ఐదు ఆరు. హగ్గీతు కుమారుడైన ఆదోనియా గర్వించిన వాడై నేనే రాజునగుదుననుకొని రథములను గుర్రపు రౌతులను తనకు ముందుగా పరిగెత్తుటకు ఏబది మంది మనుషులను ఏర్పరచుకొనెను. అతని తండ్రి నువ్వు ఇలాగనే ఏ ఎలా చేయుచున్నావని అతని చేత ఎప్పుడునూ విచారించి అతనికి నొప్పి కలుగజేయలేదు. చూచుటకు అతడు బహు సౌందర్యం గలవాడు, అబ్షాలోము తర్వాత పుట్టినవాడు. ఆదోనియా దావీదు యొక్క నాలుగో కుమారుడు. దావీదు తర్వాత రాజు కావలసినవాడు. దావీదు మొదటి కుమారుడు అమ్నోను తన చెల్లిని చెరిచాడనే కోపంతో అబ్షాలోము చే చంపబడ్డాడు. దావీదు రెండవ కుమారుడైన దానియేలు కేవలం వంశావళిలో చెప్పబడి ఉన్నాడు. అతని సమయానికి చనిపోయాడేమో. మూడవ వాడైన అబ్షాలోము తండ్రికి వ్యతిరేకంగా యుద్ధం చేసి చనిపోయాడు. ఇక నాలుగో వాడైన ఆదోనియా రాజవుతాడని అందరూ అనుకుంటున్న సమయంలో దావీదుకు దేవునికి వేరే ఆలోచనలున్నాయి. దావీదు తన తదనంతరము ఆమె కుమారుడైన సొలొమోన్ను రాజుగా చేస్తా చేస్తానని బత్షెబకు వాగ్దానం చేసినందున ఆమె దావీదుపై ఒత్తిడి ఒత్తిడి తెస్తా ఉంది. దావీదుకు తెలియకుండా సింహాసనం తన వశం చేసుకోవాలని ఆదోనియా ఆలోచించాడు. దావీదు సొలొమోన్ను రాజుగా చేయాలనుకుంటున్నాడని అతనికి తెలుసు. ఆదోనియా తనను తాను రాజుగా ప్రకటించుకొని దావీదుకు ప్రముఖులైన అధికారులను కానీ సొలొమోన్ను కానీ పట్టాభిషేకానికి పిలవలేదు. ఆ సమయంలో దావీదు మరణశయ్యపై ఉన్నాడు. దావీదు ఎన్నడూ ఆదోనియా నడవడిని ఖండించలేదు. ఎందుకు ఇలా చేస్తున్నావని ప్రశ్నించకపోవట చేత తాను ఎక్కడ పరిధులు గీసుకోవాలో అతనికి తెలియక తన ఇష్టానుసారంగా ప్రవర్తించేవాడు. తన చుట్టూ ఉన్నవారు ఏమైనా సరే తన పంతం నెగ్గించుకొనుట అలవర్చుకున్నాడు. దేవుని పట్ల గౌరవము, భక్తి ఏమాత్రం లేదు. ఆదోనియా కథ ద్వారా ప్రతి తల్లిదండ్రి తమ పిల్లల నడవడికి పరిధుల్ని నిర్ణయించి సరైన మార్గంలో చిన్నతనం నుండి నడిపిస్తే పెద్దయ్యాక సరైన మార్గంలో నడుస్తారు అని తెలుసుకోవాలి. క్రమశిక్షణ చిన్నతనం నుండి చేయకపోతే పెద్దవారయ్యాక సమస్యలుగా తయారవుతారు. దావీదు బలహీనత రోజురోజుకి తీవ్రతరం కావడము, అతని సన్నిహితులైన యోవాబు, ప్రధాన యాజకుడైన అబ్యాతారు తన పక్షంగా ఉండుట చేత ఆదోనియా తన్ను తాను రాజుగా ప్రకటించుకున్నాడు. అయితే మరణశయ్యపై ఉన్న దావీదు యొద్దకు బత్షెబ, నాతాను అను ప్రవక్త వెళ్ళగలరు అని ఊహించలేదు. వారు వెళ్ళి ఆదోనియా చేసిన పనిని దావీదుకు చెప్పి చెప్పగానే దావీదు తన తర్వాత సొలొమోను రాజుగా ఉండాలని నిర్ణయించి గోహోన్లో పట్టాభిషేకానికి ఏర్పాటు చేశాడు. చేసేదేం లేక ఆదోనియా సొలొమోనుకు సింహాసనం అప్పగించాడు. ఇంకెప్పుడు రాజుగా తనకు పోటీగా నిలబడనని మాట తీసుకొని సొలొమోను అతన్ని ప్రాణం తీయకుండా వదిలేశాడు. కానీ దావీదు భార్య అయిన అబీషగును పెళ్లాడుటకు అనుమతి ఇవ్వమని సొలొమోను అడగగా అది అతని షరతులకు విరుద్ధం కాబట్టి అదోనియాను చంపమని ఆజ్ఞాపించాడు సొలొమోను. మొదటి రాజులు రెండు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు చూస్తే అర్థమవుతుంది. ప్రార్థన చేసుకుందాం.
దయమైడ యేసునైనా, అదోనియాలాగా మా పిల్లలు కూడా చెడిపోకుండా ఇక్కడ వింటున్న తల్లిదండ్రులందరూ కూడా తండ్రి జాగ్రత్త పడేటట్టు చేయమని వేడుకొంచున్నాం. చిన్నతనంలోనే బాలుడు నడవలసిన త్రోవను చెప్తే వాళ్ళు పెద్ద అయ్యాక తప్పు మార్గంలో వెళ్ళరు అని మీ వాక్యం చెప్తుంది నాయన. ఆ విధంగానే తండ్రి ప్రతి తల్లి తండ్రి బిడ్డల్ని క్రమశిక్షణలో పెట్టేదానికి నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen. God bless you.